శ్రీ బగలం ఎఖీ దేవి దశ మహావిద్యలలో ఒకరు. ఆమెను పీతాంబర దేవిగా కూడా పిలుస్తారు. ఆమె సర్వశక్తిమంతురాలు, సత్వ, రజస్, తమస్ గుణాలను కలిగి ఉంటారు. ఆమెను పూజించడం ద్వారా శత్రువులను నియంత్రించడం, న్యాయపరమైన సమస్యల్లో విజయం సాధించడం, ఆరోగ్యం మరియు సంపద పొందడం సాధ్యపడుతుంది. శ్రీ బగ్లాముఖి దేవి టెంపుల్. భారతదేశంలో శ్రీ బగలం ఎఖీ దేవికి ప్రధాన ఆలయాలు కొన్ని ఉన్నాయి. ఒకటి బగలముఖి ఆలయం, కాంగ్రా, హిమాచల్ ప్రదేశ్. ఈ ఆలయం కాంగ్రా జిల్లాలోని బ్యాంకండి గ్రామంలో ఉంది. ఇది నవరాత్రి సమయంలో భక్తులతో నిండిపోతుంది. రెండు బగలముఖి ఆలయం, నల్టేడా, మధ్యప్రదేశ్. ఈ ఆలయం లక్ష్మీ, సరస్వతి దేవతలతో పాటు బగలందుఖి దేవిని కూడా కలిగి ఉంది. ఇది మహాభారత కాలానికి చెందినదిగా భావించబడుతుంది. మూడు శ్రీ సూర్యమంగళం బగలంఖి దేవి ఆలయం, తిరునెల్వేలి, తమిళనాడు. దక్షిణ భారతదేశంలో తొలి బగలం ముఖి దేవి ఆలయంగా స్థాపించబడింది. ఇక్కడ తాంత్రిక విధానాలతో యాగాలు నిర్వహించబడతాయి.